హలో,
సార్ నమస్తే అమ్మా.
నమస్కారం అండి. మీ పేరు?
మురళి,
ఓకే మురళి గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తిరుపతి నుంచి అమ్మా.
ఓకే మురళి గారు, మీకు సమస్య ఏంటి? ఎవరి గురించి విందాం అనుకుంటున్నారు?
మా మా అబ్బాయి ఢిల్లీ గణేష్ గురించి.
ఓకే, మీ అబ్బాయి పేరు?
ఢిల్లీ గణేష్.
అర్థం కావట్లేదండి, మళ్ళీ చెప్తారా?
ఢిల్లీ గణేష్.
ఢిల్లీ గణేష్. ఓకే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా గణేష్ గారిది?
పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అవును,
ఓకే, పుట్టిన సమయం అండి?
శుక్రవారం తొమ్మిదిన్నరకమ్మా.
శుక్రవారం తొమ్మిదిన్నరకి ఉదయమా?
ఉదయం.
ఉదయం ఉదయం
ఓకే అండి, ఎక్కడ పుట్టారండి ప్లేస్?
తిరుపతి.
ఓకే, తిరుపతిలోనేనా? సరే, గురుగారితో మాట్లాడండి.
జస్ట్ నాన్న. హలో,
సార్ నమస్తే సార్.
బాగున్నారా సార్?
బాగున్నాము
స్వామి చెప్పండి.
సార్. అబ్బాయి గురించి తెలుసుకుంటాము. మనకి జాబ్ ఏం జాబ్ ఏం రాలే ఇంతవరకు, బీటెక్ అయిపోయింది
తొంభై తొమ్మిది జాబ్. మఖా నక్షత్రం ఒకటో పాదం సింహరాశి కదండి.
సార్. కర్ణాటక కర్ణాటక రాసి వస్తుంది సార్, ఢిల్లీ గణేష్.
అంటే ఆశ్లేష మఖా సందులో పుట్టారేమో, దీనిలో మఖా వస్తుందండి. హలో
సరే సరే,
హలో,
చెప్పండి సార్, లైన్లో ఉన్నాను.
అదే అండి. అంటే మా సింహ సింహరాశి ఈ కర్కాటక లగ్నం వస్తుందండి. ఉద్యోగ స్థానంలో ఉద్యోగ స్థానం ఎక్సలెంట్గా ఉందండి. ఉద్యోగ స్థానం చాలా బాగుంది. ఇంకా కొద్దిగా బాగా డెవలప్మెంట్ కావాలి, ఇంకా గ్రోత్ కావాలి ఇది అంటే కనుక ఒకటి పగడం స్టోన్ ఒకటి ఉంగరం వెలికి పెట్టుకో పెట్టండి బాబుకి. క్రమం తప్పకుండా ఆంజనేయ స్వామికి ఏదండి
పగడమా పగడమా సార్?
పగడమే అండి.
పగడమా?
ఆ పగడం స్టోన్ ఒక ఐదు క్యారెట్లు పెట్టండి, ఐదు క్యారెట్లు పెట్టండి, కొద్దిగా అది హెల్ప్ చేస్తుంది. దాంతోపాటు క్రమం తప్పకుండా ఈ విష్ణు సహస్రనామము, ఈ యొక్క లక్ష్మీ sthothram, హనుమాన్ చాలీసా ఇవి చదువుకుంటూ ఉన్నామనండి రెగ్యులర్గా. చదువుకుంటే ఎంత భక్తిగా శ్రద్ధలుగా ఎంత మినిమం ఒక ఇరవై ఒక్క రోజులైనా చేస్తే మీకు రిజల్ట్ కనబడుతుంది. ఇరవై ఒకటో రోజు తర్వాత నుంచి మీకు రిజల్ట్ కనబడుతుంది. ఇలా చేస్తే మంచి ఇంప్రూవ్మెంట్ ఉండదు. పగడం స్టోన్ ఒకటి పెట్టించండి. అది పెట్టించి మీరు నల్ల నువ్వులు ఆవుకి తినిపిస్తున్నాను, నల్ల నువ్వులు బెల్లం కలిపి ఆవుకి తినిపిస్తున్నాండి. ఇవి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
నల్ల నువ్వులు బెల్లమా సార్?
ఆ నల్ల నువ్వులు బెల్లం కలిపి ఆవుకి తినిపించండి. ముఖ్యంగా శనివారాల పూట, శనివారాల పూట పట్టు ఎక్కువ ఉంటుంది.
సరే సార్,
అవి తినిపిస్తే కనుక తొందరగా ఉద్యోగం కూడా వచ్చేస్తుంది. అన్ని పరాలుగా చాలా హ్యాపీగా ఉంటుంది. మంచి జాతకుడు అండి, బాగుంది జాతకం.
ఓకే అండి, thanks for calling అండి.
thank you sir.
శుభం.
సో గురుగారు చెప్పినట్టుగా.